నా ఎస్సీలు నా బీసీలు అంటూ ఊదరగొట్టిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరామర్శల పేరుతో దండయాత్రలు చేస్తూ దళితుల ప్రాణాలు తీస్తున్నారని, ఆయన యాత్ర పేరుతో సామాన్యుల ప్రాణాలు పోతున్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ విమర్శించారు.
స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దళిత సామాజిక వర్గానికి చెందిన సింగయ్యను అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారని, ఆయన కుటుంబం రోడ్డున పడినా ఇంతవరకు కనీసం మానవత్వంతో స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ వాహనం కింద పడి మృతి చెందిన సింగయ్యను కనీసం ఆసుపత్రిలో చేర్చకుండా ఈడ్చి అవతల పడేశారని, ఇదేనా ఆయనకు దళితుల పట్ల ఉన్న చిత్తశుద్ధి అని ప్రశ్నించారు. గతంలో డాక్టర్ సుధాకర్, వీధి సుబ్రహ్మణ్యం, వరప్రసాద్ ఇలా జగన్ పాలనలో చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావన్నారు. ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకపోవటం చాలా దౌర్భాగ్యమని, అమానవీయమని వ్యాఖ్యానించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బొమ్మల దత్తు, అడబాల రామకృష్ణ, రొంగల గోపి, యానాపు యేసు, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సానుభూతన్న వ్యక్తం చేశారు ఆ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు. ఇరవై మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం మూడు ముప్పై ఐదుకి ఒక ట్వీట్ చేశారు. ఒకటి మాత్రం నిజం అంట, ఒకటి మాత్రం నిజం ఏంటి, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్టకర ఘటన జరిగిందని మా పార్టీ కార్యకర్తలు నా దృష్టికి తీసుకొచ్చారు. మీరు ఒప్పుకుంటున్నారు కదా పద్దెనిమిదో తారీఖు మీకు తెలిసిందని. కనీసం ఆ దళిత కుటుంబానికి మీరు అయ్యో ఇలా జరిగిపోయిందే, ప్రాణం పోయిందే అన్న సానుభూతి కూడా కనీసం ఈ ట్వీట్లో కూడా మీకు సానుభూతి లేదు. ఇక్కడ ఏదో పది లక్షలు ఇచ్చానని చెప్పడం తప్పితే ఇలా జరిగిందేంటి, నా అభిమాని ఇలా చనిపోయారేంటి, ఆ కుటుంబానికి, దళిత కుటుంబానికి నేనున్నానని భరోసా ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు వారం అవుతుంది. మీరేమన్నా బాసటగా నిలబడుతున్నట్టు ఏమైనా మాట్లాడారా? ఇది దుర్మార్గం కాదా? అమానవీయం కాదా? ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ సమర్థించుకుంటుంది? ఆ వీడియో ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కాసేపు, ఇంకోటి ఏదో ఫేక్ అని చెప్పడం తప్పితే చనిపోయిన కుటుంబానికి ఎటువంటి సానుభూతి కానీ, దళిత కుటుంబ పట్ల మీకున్నటువంటి నిబద్ధత కానీ శూన్యం.